డియర్ ఫ్రెండ్స్, ఈ నెల 19వ తారీఖున ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఖగోళ శాస్త్రవేత్త నికోలస్ కోపర్నికస్ ఆయన జన్మదినం. సో మీడియాలో, ఫేస్బుక్లలో, వాట్సాప్లలో కొంతమంది ఆయన్ను గుర్తు చేసుకొని ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు చెప్పారు. ఈ నికోలస్ కోపర్నికస్ ఈ ప్రపంచ ప్రగతినే మార్చివేసిన ఘనుడు, గొప్ప ఖగోళ శాస్త్రవేత్త. ఈయన యూరోప్లోని పోలాండ్లో జన్మించాడు. ఆయన అక్కడే పోలాండ్లోనే మరణించాడు. ఈయన దేనికి ప్రసిద్ధి? ఎందుకంటే ఈ మధ్యకాలంలో ముఖ్యమైన విషయాలు చాలా చరిత్ర నుంచి కనుమరుగవుతున్నాయి. అండ్ ఎస్పెషల్లీ కొన్ని పాఠాలు మనకు కొన్ని కారణాల వల్ల వాటిని బ్లాక్ చేస్తున్నారు. ఈ కోపర్నికస్ చాలా మతాల మూఢనమ్మకాలకు స్వస్తి పలుకుతూ ఈయన ఒక కొత్త సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. అప్పటి వరకు ఈ గ్రహాలన్నీ భూమి చుట్టూ తిరుగుతున్నాయన్న భ్రమలో ఉండేవాళ్ళం ఉన్నారు. అది కాదురా బాబు, సూర్యుని చుట్టూ తిరుగుతున్నాయి అని చెప్పినందుకే సోక్రటీస్ తర్వాత పెద్ద పెద్ద వాళ్ళందరికీ విషం ఇచ్చి చంపారు. ఆ కాలంలో ఉన్న ఈ మత పిచ్చిలో ఉంటున్న పాలకులు. సో కోపర్నికస్ సిద్ధాంతం ప్రకారం సూర్యుడు కేంద్ర బిందువు. సో సూర్యుడు చుట్టూ గ్రహాలు అన్నీ తిరుగుతున్నాయి. భూమి కూడా తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. తన చుట్టూ తాను తిరగడానికి 24 గంటలు, సూర్యుని చుట్టూ తిరగడానికి 365 రోజులు, 1 ఇయర్. ఇది ఆయన ప్రతిపాదించిన సూత్రం. తర్వాత ఇది కెప్లర్, గెలీలియో లాంటి శాస్త్రవేత్తల, ఖగోళ శాస్త్రవేత్తలకు ఇది ఉపయోగపడింది. ఈరోజు మనం చంద్రయాన్, సూర్యయాన్, మార్స్కు ఎన్ని మనం రాకెట్లు పంపే ప్రయత్నాలు అన్ని దేశాలు చేస్తున్నాయి. మన దేశం అందులో మనకు గర్వించాల్సిన తగ్గింది. మనకు ఆ శాస్త్రంలో మనము ముందే ఉన్నాం విదేశాల కంటే. అందువల్ల దానికి మనము మన శాస్త్రవేత్తలకు మనం దండాలు పెట్టుకోవాలి.
వాళ్ళ పుణ్యాన హోమీ జే భాభా దగ్గర నుంచి ఎవరైతే ఈ రాకెట్ లాంచింగ్ సిస్టమ్ మీద పనిచేశారో మనకు అందులో అబ్దుల్ జీ కలాం కూడా ఒకరు, విక్రమ్ సారాభాయ్, వీళ్ళంతా. సో ఈ copernicus సిద్ధాంతం ప్రకారం మనకు ఎప్పుడైతే ఈ గ్రహాలు ఇవన్నీ సూర్యుని చుట్టూ తిరుగుతున్నాయి, భూమి చుట్టూ కాదు అని తేల్చడం అనేది ఈ చారిత్రాత్మకంగా చాలా గొప్ప ఇది. దీన్ని చాలా మత గ్రంథాలు దీన్ని ద్వేషిస్తాయి. చాలా మత గ్రంథాల్లో దానికి వ్యతిరేకంగా ఉన్నాయి అది. అందువల్ల బట్ ఆ మత గ్రంథాల్లో ఉన్నది వాస్తవం కాదు, అది కేవలం కల్పితమని చెప్పగా ఇది దాన్ని ఈ copernicus ఆయన సిద్ధాంతము అమలవ్వడానికి చాలా కాలం పట్టింది. చాలామంది చాలా సందర్భాల్లో పోరాడి పోరాడి ఆయన దాన్ని సాధించగలిగారు.